Relangi గారి శ్రీ పూజ ఛానల్కి సుస్వాగతం.
తెల్లవారుజామునే 3 గంటలకు వెళ్ళి రామేశ్వరంలో స్ఫటికలింగ దర్శనం అనంతరం అగ్నితీర్థంలో స్నానాలు పూజలు ముగించుకొని రామేశ్వరం ఆలయంలో 22 బాయిలలో స్నానాలు చేసి స్వామి దర్శనం అనంతరం భోజనాలు చేసి బయలుదేరాము. రామేశ్వరంలో సైట్ సీన్ ఫస్ట్గా మేము
ధనుష్కోటి. అవునండి, శ్రీరామచంద్రుడు సీత కోసం లంకకి వెళ్ళడానికి కట్టిన రామసేతు చూద్దామని బయలుదేరి వెళ్ళాము. చిన్న చిట్టి ఉడత సహాయం చేసిన రామసేతు చూద్దామని ప్రతి ఒక్కరికి ఉంటుంది కదూ. శ్రీరామచంద్రుడు నడిచిన చోటు అది తలుచుకొని అక్కడికి వెళ్తుంటేనే పట్టలేనంత సంతోషం. వెళ్ళే దారిలో మనకి చాలా క్షేత్రాలు కనిపిస్తాయి, అవన్నీ చూసుకుంటూ వెళ్దాము. వెళ్ళే దారిలో ఇక్కడ హడావుడిగా ఉంటే మేము కూడా ఆగి చూసాము. అక్కడ కొంతమంది రామసేతుకి వాడిన రాళ్ళు అని చూపిస్తున్నారు.
కావాలంటే ఆ రాళ్ళు మన తలపైన పెట్టుకొని జై శ్రీరామ్ అని ప్రార్థించవచ్చు.
అవి ఆ రాళ్ళే కాదు, అలాంటి రాళ్ళు. నీళ్ళల్లో మునగదు అన్న విషయం దృఢించడానికి వాళ్ళు ఆ రాయిని ఒక చిన్న నూతిలో ముంచి చూపించారు. అది మునగకుండా పైకి వచ్చేసింది. ఇది చూపించడానికి వాళ్ళు మన దగ్గర 20 రూపాయలు ఛార్జ్ చేశారు. ఈ రాయి ప్రతి రాయిలాగా కాకుండా చిన్న చిన్న హోల్స్ ఉన్నాయి దానిపైన. బరువు కూడా తక్కువగానే ఉంది. ఇలా వాళ్ళు రోజంతా చూపిస్తూనే ఉంటారు. మీరు కూడా కావాలంటే ట్రై చేయొచ్చు. లంకకి రాజు అయిన రావణాసురుడి తమ్ముడు విభీషణుడు. రావణాసురుడు అనంతరం లంకకి రాజు కావాలి అని చెప్పి శ్రీరామచంద్రుడు విభీషణుని పట్టాభిషేకం చేశారు. ఇక్కడ ఆలయం చూద్దాం రండి. ఆలయం లోపట విద్యుత్ కాంతులు కాకుండా సహజమైన దీపాలతో వెలుతురు. ఆ వెలుతురులోనే మనం శ్రీరామచంద్రుడిని దర్శనం చేసుకోవాలి. అందుకే మీకు ఇక్కడ చీకటిగా అనిపిస్తుంది. ఆలయం అంతా మన కథ పురాణం చెప్తూ పెద్ద పెద్ద చిత్రపటాలు పెట్టారు. అక్కడున్న శ్రీరామచంద్రుడిని, సీతాదేవిని, లక్ష్మణుని, విభీషణుని దర్శనం చేసుకున్నారు కదా, ఆంజనేయ స్వామిని. నాకైతే వాళ్ళందరూ ఇక్కడ నడిచిన చోటు నేను రాగలిగానన్న సంతోషం ఇంత అంతా కాదు.
అలా ఈ కోదండ ఆలయంని విభీషణ ఆలయం అని కూడా పిలుస్తారు.
ఇక్కడ శ్రీరామచంద్రుడి పాదాలు కూడా మనం దర్శనం చేసుకోవచ్చు. రామ రావణ యుద్ధంలో విభీషణుడు సహాయం చేశాడు కదా మన శ్రీరామచంద్రుడికి. ఆ చిత్రపటాలన్నీ మనకు కనిపిస్తాయి ఇక్కడ.
ఒకటొకటి వివరిస్తూ రామాయణమంతా చెక్కారు. 1964లో వచ్చిన సునామీ చుట్టుపక్కల ఉన్న ఆలయాలు అన్నీ కొట్టుకుపోయాయి. ఈ ఆలయం ఒక్కటే చెక్కు చెదరకుండా అలాగే ఉంది.
1964 ముందు, సునామీ రాకముందు ఈ రైల్వే స్టేషన్ ఇలా ఉండేదని, వచ్చిన తర్వాత ఇలా మారిందని అక్కడ బోర్డులు పెట్టి మనకి ఎక్స్ప్లెయిన్ చేస్తున్నారు. అప్పటి రైల్వే స్టేషన్. ఈ స్తంభాలు సునామీ రాకముందు ట్రైను పట్టాలను మోసేది.
ఇలా రైల్వే స్టేషన్ నామరూపాలు లేకుండా కొట్టుకుపోయింది. కానీ కోదండ ఆలయం మటుకు చెక్కు చెదరలేదు. అదే మరి మన రామయ్య లీలలు.
1964లో 30 నిమిషాలు వచ్చిన సునామీ దాడికి ఈరోజు చర్చ్ ఇలా మెలిగిపోయింది.
ప్రస్తుతానికి ఇక్కడ జాలర్లు షాపులు పెట్టి అవ్వలతో చేసే ఐటమ్స్ షాపింగ్ సెంటర్గా మార్చుకున్నారు. ఐటమ్స్ బాగానే ఉన్నాయి, బేరం చేసి తీసుకోవచ్చు.
వెళ్ళే దారిలో లైట్ హౌస్ ఉందండి, రెడ్ అండ్ వైట్ పెయింట్తో. పైకెక్కి మనం సీ అంతా చూడొచ్చు చుట్టుపక్కల. ఇలాంటి చోట్లకు వచ్చినప్పుడు ఇలాంటి అద్భుతాలు వదిలిపెట్టొద్దు. ఇక అక్కడి నుంచి 5 కిలోమీటర్లు వెళ్తే మన రామసేతు ధనుష్కోటి వెళ్ళొచ్చు.
మీకు అక్కడ ఎవరైనా గైడ్ కనిపించారనుకోండి, ఇక అతను చెప్తారు చూడండి ఎన్ని మూవీస్ ఇక్కడ తీశారో, ఏ ఏ మూవీస్ తీశారో, ఈవెన్ ఇంగ్లీష్ మూవీస్ కూడా ఇక్కడ తీశారని చెప్పారు. ఆ చక్కటి వాతావరణం, ఉల్లాసమైన గాలులు మనని ఫోటో తీయకుండా వదిలిపెట్టవు. ఎన్ని తీసినా తక్కువే అనిపిస్తాయి. ఫొటోస్, వీడియోస్ పుష్కలంగా తీసుకోవచ్చు ఇక్కడ, ఏ రిస్ట్రిక్షన్స్ లేకుండా. ఇక్కడ రోడ్డుకి left side Bay of Bengal, right side Indian Ocean. అక్కడున్న రాళ్ళ మీద నుంచి దాటుకుంటూ కిందికి వెళ్ళొచ్చు. 365 రోజులు ఇక్కడ ఎప్పుడూ రష్గానే ఉంటుంది. వ్యాన్లు, జీపులు, కార్లలో జనాలు వస్తూనే ఉంటారు చూడ్డానికి. బంగాళాఖాతం మరియు హిందూ మహాసముద్రం సంగమానికి ప్రసిద్ధి చెందింది ఈ ధనుష్కోటి. రామాయణంతో ముడిపడి ఉన్న అపారమైన ఆధ్యాత్మిక ప్రాముఖ్యత చోటు చేసుకుంది ఇక్కడ.
తమిళనాడులోని రామేశ్వరం సమీపంలో పంబా దీపం యొక్క ఆగ్నేయ కోన. ఇక్కడ నుంచి శ్రీలంక ఓన్లీ 27 కిలోమీటర్లేనట. శ్రీలంక వైపు రామసేతు ప్రారంభ స్థానం ప్రసిద్ధి చెందింది ఈ ధనుష్కోటి. 1964లో వచ్చిన సునామీ వల్ల ఇక్కడ దగ్గరలో నిర్మాణాలు చేయలేదు ఇంకా. అందుకే ధనుష్కోటి వెళ్తుంటే ప్రకృతి సౌందర్యం చాలా బాగున్నాయి. కాంక్రీట్ ప్రపంచం లేదు కదా దగ్గరలో, అంటే ఎలాంటి బిల్డింగ్లు నిర్మించలేదు. ఈ ధనుష్కోటిని రెండు సముద్రాలు కలిసే భూమి అంచు అని అనొచ్చు. ఇలాంటి స్థలాలు చూడ్డానికి మనం ఎప్పుడన్నా వెళ్ళొచ్చు. కానీ ఉత్తమ సమయం వచ్చేసి అక్టోబర్ నుండి మార్చి వరకు, అంటే శీతాకాలం సందర్శించడానికి అనువైన మాసం.
ఎక్కువ ఎండలు వర్షాలు లేకుండా.
ఈ ఒక్క చోటనే ఇరువైపులా నీరు కనిపిస్తుంది, అంటే సముద్రం కనిపిస్తుంది, మధ్యలో దారి. అది చూసినా వర్ణించలేము. అందుకే అంటారేమో వర్ణాతీతము ధనుష్కోటి. మన దేశానికి చిట్ట చివరి గ్రామం ధనుష్కోటి అందాలు. భారతదేశం అంటేనే ఎన్నో వింతలు, విశేషాలు, ఎన్నో చారిత్రక కట్టడాలు, ఆధ్యాత్మిక ప్రదేశాలు, ప్రకృతి రమణీయమైన దృశ్యాలు, సముద్రాలు, జలపాతాలు. ఈ దక్షిణ భారతంలోని రెండు సముద్రాల మధ్య ఓ ఒడ్డులా ఉన్న ఈ గ్రామమే గురించి తెలుసుకున్నాం కదా మనం. ఈ రెండు సముద్రాల మధ్యలో ఉన్న ధనుష్కోటి బీచ్ ఎలా ఉంది? మన భారతదేశం నుంచే కాదండి, దేశ విదేశాల నుంచి కూడా పర్యాటకులు అధిక సంఖ్యలో ఈ ధనుష్కోటి చూడ్డానికి వస్తారు. లాస్ట్ ల్యాండ్ ఆఫ్ ఇండియా పేరుగాంచింది ఈ ధనుష్కోటి గ్రామమే. అంటే తమిళనాడులో రామేశ్వరం ద్వీపంలోని దేశంలో ఉన్న చిట్ట చివరి గ్రామం దీనికి పేరు. ఇక్కడ నుంచి రామేశ్వరం 20 కిలోమీటర్ల దూరంలో ఉంది. 2016 ముందు వరకు ఈ ప్రాంతాన్ని ఆస్వాదించాలంటే సముద్రంలోనే ప్రయాణం చేయాల్సి వచ్చేది. అయితే ఆ తర్వాత ప్రభుత్వం రెండు మార్గాలు నిర్మించారు.
మేము ఇక్కడ తిరిగి చూడడమే కాదు, అరుదుగా దొరికే మ్యాంగో పీసెస్, పైనాపిల్, ఉడకబెట్టిన శనగలు, జొన్న పొత్తులు, వాటర్ మిలన్, ఇలా చెప్తూ పోతే బోల్డ్ అన్ని ఐటమ్స్ దొరుకుతాయి. చక్కగా కొనుక్కొని తిన్నాము. మరి తిరుగుతుంటే ఆకలి కూడా వేస్తుంది కదా, రెండు పనులు అయ్యాయి ఇక్కడే. మా వారు టీ తాగారు. అంటే ఇక్కడ టీ, టిఫిన్ స్టాల్స్ కూడా ఉన్నాయి. ఒకవైపు బంగాళాఖాతం, మరోవైపు హిందూ మహాసముద్రం, మధ్యలో ఈ చిన్న గ్రామం. ఇక్కడి బీచ్ అందాలు గురించి ఎంత చెప్పినా తక్కువే. చాలామంది ఇక్కడ సన్సెట్ చూసే బయలుదేరతారు.
ఈ బీచ్కి మధ్యలో ఒక స్తూపం ఉంది కదండి, అదే అశోక స్తూపం.
మన సొంత వెహికల్స్ తీసుకెళ్ళినా చెక్ పాయింట్లో పార్క్ చేసి ముందుకు నడుచుకుంటూ వెళ్ళాల్సిందే. పార్కింగ్కి ఎలాంటి ఛార్జెస్ లేవు. నేను దిగి వెళ్ళి మీకు బే ఆఫ్ బెంగాల్ సైడ్ చూపిస్తున్నాను. సముద్రం అలలు ఇటువైపు గట్టిగానే వస్తున్నాయి. బే ఆఫ్ బెంగాల్ సైడు సముద్రం నీళ్ళు వైపు వెళ్తే అన్ని రాళ్ళు, అవి దాటుకుంటూ ముందుకెళ్ళాలి. అదే మన ఇండియన్ ఓషన్ వైపు అయితే చక్కగా ల్యాండ్ ఉందండి. ఆ ల్యాండ్ మీద ఇసుక మీద నడుస్తూ మనం సముద్రం వైపు దగ్గరికి వెళ్ళొచ్చు. మరి అంత దగ్గరికి కూడా వెళ్ళనివ్వట్లేదు. చూస్తున్నారు కదా, భూమి పక్కనే సముద్రం.
వంతెన పక్కకే
ఇక్కడ గజ ఈతగాళ్ళు లేరు మనకు సహాయపడడానికి. అందుకని మనమే జాగ్రత్తగా ఉండాలి ఈ రెండు సముద్రాల దగ్గరికి వెళ్ళేటప్పుడు. జాగ్రత్తగా ఉండమని మాత్రం బోర్డులు ఉన్నాయి. ఇక ఈ రెండు సముద్రం మధ్యలో ఉన్న మన రామసేతు గురించి చెప్పుకుందాం. మనం నించున్న ఈ ధనుష్కోటి కంటే 100 టైమ్స్ పెద్దగా ఉంటుంది రామసేతు. ప్రస్తుతానికైతే రామసేతు చిన్న చిన్న ఐలాండ్లా కనిపిస్తాయి. మన పురాణాల ప్రకారం శ్రీరామచంద్రుడి వైపు నుంచి 50 లక్షల సైనికులు ఈ వంతెన దాటి శ్రీలంక వెళ్ళారు. సైన్యంతో పాటు గుర్రాలు, రథాలు, ఏనుగులు కూడా వెళ్ళాయి ఈ రామసేతు పైనుంచి. అలాంటప్పుడు ఈ రామసేతు ఎంత పెద్దదో అర్థం చేసుకోండి. సాయంత్రం 6 తర్వాత ఎంట్రీ గేటు మూసేస్తారు. అందుకని తొందరగానే వెళ్ళడానికి ప్రయత్నించండి. ఇంత అద్భుతమైన చోటు మిస్ కాకండి. ఇక్కడికి వెళ్ళడం మన జీవితంలో మరపురాని రోజులుగా మెలిగిపోతాయి.
శ్రీరామచంద్రుడు నడిచిన చోటు మరి ఆలయాలకి కొలువా.
పంబా బ్రిడ్జ్, ధనుష్కోటి బ్రిడ్జ్ వెళ్తున్న దారిలో బోల్డ్ అని ఆలయాలు. మీరు ఏవి చూద్దాం అనుకుంటున్నారో డిసైడ్ చేసుకోండి. ధనుష్కోటి వెళ్ళే దారిలోనే మనం కోదండ రామాలయం, రామసేతు, ధనుష్కోటి చూసేసాము. ఇప్పుడు అబ్దుల్ కలాం గారి ఇల్లు, అంటే అబ్దుల్ కలాం గారు నివసించిన ఇల్లు, తన చరిత్ర అంతా చూపిస్తుంది. అబ్దుల్ కలాం గారు మన దేశాని కోసం చాలా పాటుపడ్డారు. సైన్స్లో ఎన్నో మార్పులు తీసుకొచ్చారు. అబ్దుల్ కలాం చరిత్రతో పాటు బోల్డ్ అన్ని షాపులు, ముఖ్యంగా సముద్రంలో దొరికే గవ్వలతో ఇంటికి పనికొచ్చే వస్తువులు కూడా అమ్ముతున్నారు. ఈ ధనుష్కోటి బ్రిడ్జ్ అయ్యాక పంబా బ్రిడ్జ్ వైపు వెళ్తాం మనం. ఇక్కడ అబ్దుల్ కలాం మెమోరియల్ హాల్, విలన్నోడి తీర్థం కూడా దర్శనం చేసుకోవచ్చు. ఆ తర్వాత లక్ష్మణ తీర్థం, శ్రీకృష్ణుడి ఆలయం, నటరాజస్వామి ఆలయం, పంచముఖ హనుమాన్ మందిర్, రామతీర్థంతో పాటు రామ పాదాల ఆలయం కూడా దర్శించుకోవచ్చు. మీరు ఎంతమంది ఉన్నారో చూసుకొని దాని ప్రకారంగా ఆటోనా, కారా, 7 సీటరా, బస్సా మాట్లాడుకోండి. క్యాబ్ వాళ్ళు 1600, అదే 7 సీటర్ అయితే 2000. డిమాండ్ వెదర్ బట్టి ప్రైజింగ్ మారుతూ ఉంటుంది. మీరు ఎంతమంది వెళ్ళారు అది చూసుకొని క్యాబ్ మాట్లాడుకుంటారా, ఆటో మాట్లాడుకుంటారో చూసుకోండి. చూడాల్సిన ప్లేసెస్ అయితే ఇవి. మీరు ఒంటరిగా వెళ్ళి గూగుల్ తల్లితో ఎక్కడెక్కడ ఉన్నాయి ప్లేసెస్ తెలుసుకుంటూ వెళ్ళగలిగితే స్కూటీ కానీ బైక్ కానీ రెంట్కి తీసుకొని వెళ్ళడం చాలా తక్కువ పడుతుంది అమౌంట్. ఈ బ్రిడ్జ్ చూడంగానే మీకు అర్థమైపోయి ఉంటుంది. అవునండి, పంబన్ బ్రిడ్జ్. మనం ఇప్పుడు ట్రావెల్ చేస్తున్న బ్రిడ్జ్ నార్మల్ బ్రిడ్జ్, కానీ ఇప్పుడు మనం చూస్తున్నాం కదా, ఆ బ్రిడ్జ్ చూడడానికే చాలామంది వస్తూ ఉంటారు. ఈ రామేశ్వరము ఒక ఐలాండ్. ఇందులోకి ప్రవేశించాలంటే ఈ పంబన్ బ్రిడ్జ్లో నుంచే ప్రవేశించాలి. ఇది సముద్రం పైన మొట్టమొదటి రైల్వే బ్రిడ్జ్. రామేశ్వరం నుంచి 15 కిలోమీటర్స్ దూరం ఉంది ఈ బ్రిడ్జ్. ఈ కనిపించే పాత బ్రిడ్జ్ 1940లో ఓపెన్ చేశారు. ప్రస్తుతానికి ఈ పాత బ్రిడ్జ్ పక్కన కొత్త బ్రిడ్జ్ కడుతున్నారు. ఈ బ్రిడ్జ్ దగ్గర ఏమన్నా పడవలు ట్రావెల్ చేస్తున్నట్టయితే ఈ బ్రిడ్జ్ ఓపెన్ చేసి పడవలు వెళ్ళిపోయాక క్లోజ్ చేస్తారు. అంత ప్రత్యేకమైన బ్రిడ్జ్. ఇప్పుడు కన్స్ట్రక్ట్ చేసిన కొత్త బ్రిడ్జ్ కూడా ఇలాగే ఓపెన్ చేసేటట్టు కడుతున్నారు. ఈ బ్రిడ్జ్కి అటువైపు చూస్తే మనకు వేల పడవలు కనిపిస్తాయి.
రామేశ్వరం ఫిషింగ్కి పెట్టింది పేరు.
ఈ పంబన్ బ్రిడ్జ్ నుంచి రామేశ్వరం రిటర్న్ అయ్యే రోడ్లో వెల్లుంది తీర్థం. ఇదే రాముల వారు సీతాదేవికి దాహం వేస్తే బాణంతో
తీయటి నీరు తెప్పించారని మన రామాయణంలో ఉంది. చుట్టూర సముద్రం ఉన్నా సరే ఈ నుయ్యిలో నుంచి నీళ్లు తోడి తాగితే మనం తాగే నీరులాగే ఉంటుంది. మీరు కూడా వెళ్ళినప్పుడు మిస్ అవ్వకుండా ఈ రాముల వారు చేసిన నుయ్యి నీళ్లు తప్పకుండా తాగండి. చుట్టూరు సముద్రం ఉన్న ఇందులో తీయటి నీళ్లు మనకి లభిస్తాయి. నెక్స్ట్ మనం చూడబోయేది అబ్దుల్ కలాం మెమోరియల్. ఈ అబ్దుల్ కలాం మెమోరియల్ లోపలికి వెళ్ళేటప్పుడు మొబైల్ అలౌడ్ లేదు. అక్కడ అబ్దుల్ కలాం వారి సమాధి ఉంది.
ఇక్కడ లోపట హాల్లో అబ్దుల్ కలాం గారికి వచ్చిన మెడల్స్, ట్రాఫీస్ చూపిస్తారు.
ఇక బ్రిడ్జ్లు అయిపోయినాయండి. రామేశ్వరం చుట్టూ ఉన్న ఆలయాలు చూద్దాం. ముందుగా లక్ష్మణ తీర్థం. ఈ లక్ష్మణ తీర్థం దగ్గర ఉన్న ఆలయం రామనాథ స్వామి ఆలయంలాగే నిర్మించారు. చూస్తున్నారు కదా, పెయింటింగ్, స్తంభాలు అంతా అలాగే ఉంది. ఇప్పుడు మీరు చూస్తున్నదే లక్ష్మణ తీర్థం. రావణాసురుడు మరణించిన అనంతరం బ్రహ్మహత్య నేరం విముక్తి పొందడానికి ఈ తీర్థం నిర్మించాడట. లక్ష్మణుడు ఇక్కడొచ్చి
పూజలు నిర్వహించారని అక్కడ పూజారి గారు చెప్పారు. ఈ తీర్థంలో మనకి లక్షలాది చేపలు కనిపిస్తాయి. ఈ చేపలని ఎవ్వరూ హాని చేయరు. అక్కడే శివయ్యను కూడా దర్శించుకోవచ్చు.
ఈ లక్ష్మణ తీర్థం ఆవరణలోనే మనకు శ్రీకృష్ణుడి ఆలయం కనిపిస్తుంది. లోనికి వెళ్ళంగానే శ్రీకృష్ణుడు గోవర్ధనగిరి ఎత్తడం చూస్తాం మనము. శ్రీకృష్ణుడి ఆలయం ఎంట్రన్స్ టికెట్ 10 రూపాయలు. శ్రీకృష్ణుడి దర్శనంతో పాటు శ్రీకృష్ణుడి అవతారాలు, భగవద్గీతలో జరిగిన సన్నివేశాలు ఎగ్జిబిషన్లా ఇస్తారు మనకి. ఇప్పుడు చూస్తున్నారు కదా, శ్రీకృష్ణుడి ఆలయం చిన్న చిన్న అద్దాలతో ఎంత అందంగా నైపుణ్యంగా చూపిస్తున్నారు మనకి. లైటింగ్లో ఈ అద్దాలు మెరుస్తూ ఉంటే
ఈ గుడి కట్టడానికి వాళ్ళు ఎంత కష్టపడ్డారో తెలుస్తుంది. వాళ్ళ నైపుణ్యాన్ని మెచ్చుకోకుండా ఉండలేరు ఎవ్వరు.
ఇక్కడ చిన్ని కృష్ణుని దర్శనమయ్యాక ఫస్ట్ ఫ్లోర్కి వెళ్తే అక్కడ మన భగవద్గీతలో ఉన్న అధ్యాయాలన్నీ కంటికి కనిపించేటట్టు చూపిస్తారు. రామేశ్వరం సేతు ఎలా నిర్మించారు, శ్రీకృష్ణుడి జననం, శ్రీకృష్ణుని లీలలు, గోపికలు కళ్ళకు కట్టినట్టు చూయిస్తారు మనకి.
రామేశ్వరంలో ఆలయాలు వెళ్ళాలంటే 7ంటి ముందే వెళ్ళాలి. 7ంటికే ఎంట్రన్స్ క్లోజ్ చేసేస్తారు. ఇప్పుడు మీరు చూస్తున్నది నటరాజస్వామి ఆలయం. గోల్డెన్ కలర్లో నటరాజస్వామి ఎంతో అందంగా కనిపిస్తున్నారు కదూ. గుడి చుట్టూరా పెయింటింగ్ కూడా చాలా బాగుంటుంది. అలా చూస్తూ ఉండిపోకండి, మరి పంచముఖ ఆలయం క్లోజ్ అయిపోతుంది. రండి శ్రీ హనుమాన్ విశ్వరూపం చూద్దాం.
ఈ పంచముఖ హనుమంతుడి ఆలయం ముందు ధనుష్కోటిలోనే ఉండింది. తుఫాన్ వచ్చినప్పుడు ఆ ఆలయాన్నంతా ఇక్కడికి షిఫ్ట్ చేశారు. మనం ఇప్పుడు రామేశ్వరంలోనే విశ్వరూపం దాల్చిన శ్రీ హనుమంతుణ్ణి పంచముఖాలతో దర్శించుకోవచ్చు. ఈ ఆలయాన్ని తప్పకుండా దర్శించాలి, ఎందుకంటే ఇక్కడ మనకి రామసేతుకు ఉపయోగపడే రాళ్ళు
మనం ముట్టుకోకుండా జాలీలు పెట్టి మరీ పెట్టారు. ఈ స్టోన్స్ నీళ్ళల్లో వేసి పెట్టారండి, అవి నీళ్ళపైన తేలుతున్నాయి. ఇక్కడ చాలా పెద్ద పెద్దవి, చిన్న చిన్నవి చాలా ఉన్నాయి రామసేతుకు ఉపయోగించిన రాళ్ళు. అవిటిపైన రామ అని కూడా రాసి ఉంది. మనం ఎంతో అదృష్టం చేసుకుంటే కానీ ఇలాంటి అద్భుతాలు చూడగలము. నెక్స్ట్ మనం చూడబోయేది రామతీర్థం. ఎదురుగా రామాలయం ఉంటుంది. శ్రీరామచంద్రుడి దర్శనం అనంతరం మనం రామతీర్థంకి రావచ్చు.
శ్రీరామచంద్రుడే ఈ రామతీర్థం నిర్మించినట్టు మన పురాణాలు చెప్తున్నాయి. ఇక్కడ శివాలయం కూడా ఉంది. శ్రీరామచంద్రుడు యుద్ధానికి ముందు ఇక్కడ శివయ్యని పూజించి ఈ తీర్థంలో స్నానం చేసి విజయం సాధించారని అక్కడ పూజారి చెప్పారు. యుద్ధ అనంతరం బ్రహ్మహత్య దోషం పోవడం కోసం శ్రీరామచంద్రుడు తీర్థస్నానం చేసినట్టు చెప్పుకొచ్చారు అక్కడ స్థానికులు. వీలైతే శ్రీరామచంద్రుడు స్నానం చేసిన తీర్థంలో మనం కూడా స్నానాలు చేద్దాం. ఆ శ్రీరామచంద్రుడు మన కూడానే ఉన్నాడు అని తలుచుకుంటూ పూజలు చేసుకుందాం. ఈ తీర్థం ఎదురుగా ఉన్న రామాలయంలో రామ్ పరివార్ మొత్తం ఉన్నారు. సీతాదేవి, లక్ష్మణుడు, రామయ్య, శ్రీ ఆంజనేయుని దర్శనం చేసుకుందాం. ఇక్కడున్న శివయ్య టెంపుల్ వెనకాల నాగ ప్రతిష్ఠ చేసి నాగదోషం ఉన్న వాళ్ళు కూడా పూజ చేసుకుంటారు.
నెక్స్ట్ మనం వెళ్ళేది రామపాదం ఆలయం. బస్ కానీ ఆటో కానీ కొంచెం దూరంలోనే ఆపుతారు. నడుచుకుంటా ఆలయం దగ్గరికి వెళ్ళాలి.
శ్రీరామచంద్రుడు రామేశ్వరం వచ్చినప్పుడు ఇక్కడ కాసేపు ఉండి సేద తీరారట. ఇక్కడ మనకి రామపాదాలు దర్శనమిస్తాయి. ఫస్ట్ ఫ్లోర్ ఎక్కి సైట్ సీయింగ్ చూస్తే మాత్రం రామేశ్వరం మొత్తం కనిపిస్తుంది చాలా అందంగా. మీరు వెళ్ళలేకపోయినా ఈ వీడియో చూసి శ్రీరామవారి పాదాలని దర్శించుకోండి.
అగ్నితీర్థం పక్కనే ఈ బే ఆఫ్ బెంగాల్లో బోటింగ్ ఉంది. వీక్ డేస్లో ఒకటే ఉంటుంది. అదే వీకెండ్లో అయితే 2 బోట్లు ఉంటాయి. ఒకటి 20 మంది కంపల్సరీ బోట్ స్టార్ట్ అవ్వాలంటే పర్ పర్సన్ 100 రూపాయలు టికెట్. బోట్లో కూర్చున్నాక కంపల్సరీ అందరూ లైఫ్ జాకెట్ వేసుకోవాలి. సముద్రం తీరు ఎలా ఉంటుందో తెలియదు కదా.
ఈ రైడ్ ఓన్లీ 20 మినిట్సే ఉంటుంది, కానీ వేవ్స్ వల్ల బోట్ కదులుతుంటే చాలా థ్రిల్లింగ్గా ఉంటుంది. బోట్ రైడ్ ఓన్లీ 20 మినిట్స్ అండి. 10 మినిట్స్ వెళ్ళడానికి, 10 మినిట్స్ రావడానికి. బోట్లో నుంచి మన రామేశ్వరం ఆలయం చూడొచ్చు. వెళ్ళేటప్పుడు రైట్ సైడ్ కనిపిస్తుంది. ఇవ్వండి మన రామేశ్వరంలో చూడాల్సిన
పుణ్యక్షేత్రాలు. చూశారు కదా, రామేశ్వరం జ్యోతిర్లింగ దర్శనం చేసుకున్న తర్వాత చుట్టూరా ఇన్ని బ్రిడ్జ్లు, దేవాలయాలు చూసేటట్టు టైం పెట్టుకొని రండి ఇక్కడికి. పుణ్యక్షేత్రాలకి వచ్చి మనం ఆ స్వామికి ఎంత దగ్గరయ్యామా అన్నది ముఖ్యం. అంటే పుణ్యక్షేత్రాలలో అనుక్షణం ఆ స్వామిని తలుచుకుంటూ గడపాలి. ఇంటికి రాగానే ఎలాగో మన సంసారం చదరంగం ఆడుతూనే ఉంటాము. ఈ పుణ్యక్షేత్రాలలోనన్నా స్వామిలో ఐక్యమైపోతూ స్వామి ధ్యాసలో గడుపుతూ మంచి జ్ఞాపకాలని కూడపెట్టుకోవాలి. మరి వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, నన్ను ప్రోత్సహించండి. కొత్త వాళ్ళకి ఈ వీడియో షేర్ చేసి మీతో పాటు వాళ్ళు కూడా దర్శించుకునేటట్టు చూడండి. మీరు సబ్స్క్రైబ్ చేసుకున్నారు కదా ఈ ఛానల్, మీకు కొత్త వీడియోస్ వచ్చినప్పుడు నోటిఫికేషన్ వచ్చేటట్టు మీ వాళ్ళతో కూడా సబ్స్క్రైబ్ చేయించండి. ఇన్ని మంచి క్షేత్రాలు తీసుకొచ్చిన మీ వాళ్ళని గుర్తించండి. అందరినీ ఈ పుణ్యక్షేత్రాలు వచ్చేటట్టు ప్రోత్సహించండి. జీవితంలో మనం ఎదుటి మనిషికి ఎంత మంచి చేస్తే మన జీవితంలో కూడా రెట్టింపు మంచి జరుగుతుంది. ఈ విషయం నా జీవితంలో నేను ఎన్నోసార్లు అనుభవించాను. మరి మీరందరూ కూడా ఇలాగే నీతిగా నిజాయితీగా ముందుకు రండి. జై శ్రీరామ్.